రెడీ నాన్న? అందరు రెడీ ఉన్నారా? వెరీ గుడ్, గుడ్ నాన్న. చూడండి లెక్క చెప్పండి నాకు. ఈ సంఖ్య ఏందో చెప్పండి. ఇప్పుడు నెంబర్ పెడుతున్నా నేను ఒకటి. ఏం నెంబర్ ఇది?
మూడు.
మూడే స్థానంలో ఉంది, ఒకట్ల స్థానంలో ఉంది.
ఒకటి.
ఈ రెండు నెంబర్లు కలిపి చెప్పండి.
నలభై మూడు.
నాలుగు ఏ స్థానంలో ఉంది అంటే నాలుగు పదుల స్థానంలో ఉంది, మూడు ఒకట్ల స్థానంలో ఉంది.
పదులు.
ఇప్పుడు ఈ మూడు నెంబర్లు కలిపి చెప్పాలి నాకు. చెప్పండి.
ఆరు వందల నలభై మూడు.
మూడు నలభై మూడు ఆరు వందల నలభై మూడు ఆరు వందల నలభై మూడు. ఇప్పుడు చెప్పండి.
ఏడు వేల ఆరు వందల నలభై మూడు.
వెరీ గుడ్. మూడు నలభై మూడు ఆరు వందల నలభై మూడు
మూడు నలభై మూడు. ఆరు వందల నలభై మూడు.
ఏడు వేల ఆరు వందల నలభై మూడు. ఇప్పుడు వీటి సహజ విలువలు స్థాన విలువలు మనం తెలుసుకోవాలి. చూడండి, సింపుల్గా మనము కార్డు జరిపి తెలుసుకోవచ్చు. చూడండి, సహజ విలువలు కావాలంటే మూడుని పైకి తీసుకెళ్ళండి అంతే. దాని సహజ విలువ మూడుది మూడే, నాలుగు సహజ విలువ నాలుగే, ఆరు సహజ విలువ ఆరే, ఏడు సహజ విలువ ఏడే. ఇప్పుడు స్థాన విలువలు రావాలంటే ఏం చేయాలి? స్థాన విలువలు రావాలంటే కిందికి తీసుకురండి ముందు, చూద్దాం వస్తుందా రాదా. ఏడుని కిందికి తెచ్చిన, ఆరును కూడా కిందికి తీసుకొచ్చిన, నాలుగుని కూడా కిందికి తీసుకొచ్చేసిన బేట. చూద్దాం దాని స్థాన విలువలు ఎట్లా వస్తాయో చూద్దాం. మూడును కూడా దాని కిందికి తీసుకొచ్చిన. ఇప్పుడు ఏడు వేల స్థానంలో ఉంది కదా, ఏడు స్థాన విలువ చూడండి జాగ్రత్తగా, ఎంత అయింది ఇప్పుడు? డెబ్బై, కరెక్టేనా? ఏడు వేల స్థానంలో ఉంది, దాని స్థాన విలువ డెబ్బై, కరెక్టేనా?
కాదు.
కాదు. ఏడు వందలు కరెక్టేనా?
కాదు.
కాదు, ఏడు వేల స్థానంలో ఉంది కదా. ఇప్పుడు ఏడు వేలు, ఏడు వేల స్థానం ఉంది కాబట్టి దాని స్థాన విలువ ఏడు వేలు.
కరెక్ట్.
ఏడు వేలు కరెక్టేనా?
కరెక్టే సార్.
గుడ్. ఇప్పుడు చూడండి, ఆరు ఏడుంది, వందల స్థానంలో ఉంది, దాని స్థాన విలువ ఎంత చూడండి, అరవై కరెక్టా?
కాదు.
అవునా కదా?
కాదు.
తప్పు. ఇప్పుడు కరెక్ట్, ఆరు వందల స్థానంలో ఉంది కాబట్టి దాని స్థానం విలువ ఆరు వందలు. ఇప్పుడు నాలుగు ఏ స్థానంలో ఉంది? పదుల స్థానంలో ఉంది కదా. ఇంకా నా నాలుగు పదుల స్థానంలో ఉంటే నాలుగు స్థాన విలువ నాలుగు అవుతుందా? ఎంత అవుతుంది?
నలభై.
నలభై అవుతుంది. మూడు ఒకట్ల స్థానం ఉంది కాబట్టి మూడు స్థాన విలువ మూడు. రైనా? ఇప్పుడు సహజ విలువలు రాసా ఈ సంఖ్యవి. గుడ్. స్థాన విలువలు రాయ్, పైన తెలుసుకున్నాం కదా మనం.
Very good, very good. పైన తెలుసుకున్నారు, కింద రాసిర్రు, అవునా? ఈజీగా ఉందా ఈ మెథడ్? ఏమైనా ఇబ్బంది ఉందా?
లేదు సార్.
జరుగు.